హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మరొక టాపిక్ని మీ ముందు తీసుకొచ్చాను. అవేంటంటే చూసారా, మొలకెత్తిన గింజలు. అసలు మనం మొలకట్టుకొని ఎందుకు తినాలి, డైరెక్ట్ అలాగే తినచ్చు కదా అని మనలో మనకి చిన్న చిన్న ఆలోచనలు రావచ్చు ఫ్రెండ్స్. అసలు ఎందుకు తినాలి ఈ విధంగా అంటే, ఇవన్నీ కూడా చాలా హెల్దీ డైట్ అనమాట. ఇందులో ప్రతి ఒక్క పోషకాలు ఇందులో చాలా చక్కగా ఉంటాయి. మరి మనం తిన్న రైస్లో ఏమీ మనకి పెద్దగా యూజెస్ ఉండవండి. ఇవి తినడం వల్ల చాలా హెల్దీ డైట్ ఇది. చూసారా ఇందులో ఏమేమి వేసాను? పెసలు, వేరుశనగ పప్పులు, అలాగే శనగలు. మీరేమంటారు వీటన్నిటిని కూడా కామెంట్ చేయండి. ఇవన్నీ నేను ముందే నానబెట్టేశాను. మార్నింగ్ టైం నానబెట్టేసి ఈవినింగ్ మొలక కట్టాను. ఈరోజు మార్నింగ్ చూస్తే ఇలా చక్కగా మొలకలు వచ్చాయి. మరి ఇవి తినడం వలన మనకి మన బ్రెయిన్ చాలా చురుగ్గా పనిచేస్తుంది. మరి అలాగే షుగర్ లెవెల్స్ అన్నీ కూడా మనకి లో అయిపోతాయి, తగ్గించుకోవచ్చును మనము. అలాగే బరువును కూడా మనము ఈజీగా కూడా తగ్గించుకోవచ్చును. ప్రతిరోజు మనము ఈ టిఫిన్స్ ఇవన్నీ మానేసి ఈ విధంగా తీసుకోవడం వల్ల చాలా మంచిది ఫ్రెండ్స్. మరి ఓకేనా? ఇందులో కాల్షియము, ఐరన్, జింకు చాలా చక్కగా ఉంటాయి. మరి ఓకేనా? మీకు ఇష్టమైతే అలాగే వీటిలో ఫ్రూట్స్ కూడా మనము యాడ్ చేసుకోవచ్చు. ఏమైనా దానిమ్మ కానీ యాపిల్ కానీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వీటితో పాటు మనము తినచ్చు, చాలా చక్కగా ఉంటాయి. మనలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కూడా ఇవన్నీ కూడా హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి. మరి చూసారా మొలకలు ఎలా వచ్చాయో, చాలా బాగున్నాయి కదా. మరి ఇవి చూస్తుంటేనే మరి తినాలనిపిస్తూ ఉంది. చూసారా ఎంత చక్కగా వచ్చాయో మొలకలు. చూడండి, ఇక్కడ వేరుశనగలు కూడా చాలా చక్కగా మొలకొచ్చాయి. మరి చాలా బాగుంటాయి. నేనైతే వీటిలో మరి ఇంకా ప్రొద్దుతిరుగుడు గింజలు ఉన్నాయి కదా, చూసారా, ఇవి ప్రొద్దుతిరుగుడు గింజలు, ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి నెక్స్ట్ ఇంకా ఎండు ద్రాక్ష అండి, ఎండు ద్రాక్షను కూడా యాడ్ చేస్తున్నాను. అన్నీ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది కదా, అందుకే ఇవన్నీ మిక్స్ చేసుకొని మార్నింగ్ టిఫిన్లోకి ఇవే తింటాము. ఇవి పెట్టడం వల్ల పిల్లలకి, చిన్నపిల్లలకి కూడా పెట్టడం వల్ల పిల్లలు మెదడు తీరు సరిగ్గా పనిచేస్తుంది. వాళ్ళకైతే చాలా హెల్దీ. మరి చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం జ్ఞాపక శక్తి, చదువుతున్న పిల్లలకి ఇప్పుడు జ్ఞాపక శక్తి అంతా తగ్గిపోతూ ఉంది. మనం ఎక్కువ జంక్ ఫుడ్ అవాయిడ్ చేసేసి మార్నింగ్ టైము ఇలాంటి ఫుడ్ పెట్టడం వల్ల మార్నింగ్ ఈవినింగ్ అలాగా చాలా మంచిది. మనం పిల్లలకి కూడా ఇలాంటి డైట్ని మనము అలవాటు చేయాలి. వాళ్ళకు కూడా మనము ఏదో విధంగా వాళ్ళకి తినడము, తినిపించడం మనం కూడా స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. మరి మేమైతే ఇదే విధంగా తీసుకుంటున్నాము. మరి మీరందరూ కూడా ఇలాంటి హెల్దీ డైట్ని పాటిస్తున్నారా? ఒకవేళ పాటించకపోతే చక్కగా ఇదే విధంగా చేసుకొని తినండి. ఇదేమీ పెద్ద ఖర్చుతో కూడింది కాదు. వీటికి మనం ప్రత్యేకంగా ఏమీ వండనవసరం లేదు. సో చాలా ఈజీ. నీళ్ళలో నానబెట్టడము, ఒక క్లాత్లో వేసి అలాగ మూట కట్టి మార్నింగ్ వరకు ఉంచడము. సో ఆ విధంగా చేస్తే ఈజీగా ఇలా వచ్చేస్తాయి. వీటిని మీరు ఈజీగా కూడా హెల్దీ డైట్లో మీరు యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇదే విధంగా మీరు యాడ్ చేసుకుంటారా? మీరు కూడా తిని హెల్దీగా ఉండండి, ఓకేనా? మనం ఎప్పుడు కూడా హెల్దీ డైట్ని తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది, ఓకేనా? ప్రతి చిన్నదానికి మనము హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సో ఈ విధంగా మన హెల్దీ డైట్ని మనమందరం కూడా ప్లాన్ చేసుకుందాం. అలాగే కంటి చూపు కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇందులో ఏ విటమిన్ ఉంటుంది, ఈ విటమిన్ ఉంటుంది, సో బి విటమిన్ ఉంటుంది. అవి చాలా చాలా మంచిది. అలాగే ఇందులో ప్రోటీన్స్ కూడా ఉన్నాయి కదా, ఎక్కువ శాతం ప్రోటీన్స్ ఉన్నాయి. ప్రోటీన్స్ ఉండడం వల్ల టీబీ రాకుండా కూడా చేస్తాయి. టీబీ ఎందుకు వస్తుంది? ప్రోటీన్స్ లోపం వల్ల వస్తుంది. సో ఇందులో అన్ని ప్రోటీన్స్ ఉన్నాయి కదా, సో మనకి లంగ్స్ ప్రాబ్లం కూడా లేకుండా ఈజీగా కూడా మనము జాగ్రత్తగా మన లంగ్స్ని కాపాడుకోవచ్చు. ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. మనకి ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా జబ్బు చేస్తూ ఉంది అంటే ఇవి తినడం వల్ల మనకి మన బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తూ ఉంటుంది. సో అనవసరమైన ఫుడ్ని మనము బయట తినే ఫుడ్ని అవన్నీ అవాయిడ్ చేద్దాము. ఇలా హెల్తీ డైట్ తీసుకొని మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాం, ఓకేనా? Thank you so much friends, thank you. మా ఛానల్ నచ్చినట్లయితే మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? Thank you, thank you, thank you so much. మళ్ళీ మంచి మంచి హెల్తీ టిప్స్తో మళ్ళీ మీ ముందుంటుంది మీ Adi motivational channel. Thank you for watching.